మహాసభకు అధ్యక్షత వహించినటువంటి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే రాష్ట్ర జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు రాష్ట్ర మంత్రివర్యుల వారికి, వేదిక అందించినటువంటి పార్టీ పెద్దలకు, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నా యొక్క ముందుగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. తెలుగుదేశం పార్టీ వార్షిక ఆర్థిక నివేదిక 2024-2025 31/3/2025 నాటికి ముగిసిన సంవత్సరానికి గాను తెలుగుదేశం పార్టీ యొక్క సంక్షిప్త ఆర్థిక వివరాలు ఈ క్రింది తెలిపిన విధంగా ఉన్నాయి. సంక్షిప్తంగా వివరణిస్తున్నాను. ఆదాయం సభ్యత్వ రుసుము వల్ల 123 కోట్ల 19 లక్షల రూపాయలు. విరాళాలు వచ్చినవి 82 కోట్ల 5 లక్షలు. వడ్డీపై ఆదాయం 23 కోట్ల 5 లక్షలు. వచ్చిన అద్దె 2 లక్షలు. మొత్తం రాబడి 228 కోట్ల 31 లక్షల రూపాయలు ఆదాయంగా రావడం జరిగింది. అలాగే ఖర్చులు, ప్రచార నిమిత్తం అయిన ఖర్చు 30 కోట్ల 73 లక్షలు. ఆఫీసు అద్దె చెల్లించింది 14 లక్షలు. ఆఫీసు ఖర్చుల కింద 7 కోట్ల 99 లక్షలు. తరుగుదల 4 కోట్ల 39 లక్షలు. ఉద్యోగస్తుల జీతభత్యాల కింద 71 లక్షలు. కార్యకర్తల సంక్షేమ బీమా 15 కోట్ల 84 లక్షలు. ఇతర ఖర్చులు 53 లక్షలు. మొత్తం ఖర్చు 61 కోట్ల 33 లక్షలు. మిగులు 166 కోట్ల 98 లక్షలు. వార్షిక సంవత్సరం 2025కు గాను కార్యకర్తల సంక్షేమ బీమా కార్యకర్తల కోసం మరి ప్రతి కార్యకర్తకి ఇన్సూరెన్స్ బీమాకి నిమిత్తం బీమా చెల్లింపుకు 48 కోట్ల 9 లక్షల రూపాయలు చెల్లించడం జరిగింది. అలాగే పైన తెలిపిన ప్రకారం మార్చి 2025 సంవత్సరానికి 166 కోట్ల 98 కోట్లు మిగులుతో లెక్కలు ముగింపు చేయడమైంది. 31/3/25 నాటికి పార్టీ యొక్క జనరల్ ఫండ్ విలువ